Praise the Lord. దేవుని ఘననామమునకు మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. వేకువజామున బెరయా సందేశం ఒక చిన్న పల్లవి ద్వారా దేవుణ్ణి మహిమపరుచుకుందాము. తన రాజ్యమంతా నీకీయగోరి, తన రాజ్యమంతా నీకీయగోరి, ఉన్నత పిలుపు నీకు నిచ్చేను, ఉన్నత పిలుపు నీకు నిచ్చేను, నీవు నడుము తగినట్టు ప్రభుకు, నీవు నడుము తగినట్టు ప్రభుకు, భయపడకుము ఓ చిన్న మంద, దయగల మీ తండ్రి పిలచుచున్నాడు, భయపడకుము ఓ చిన్న మంద, దయగల మీ తండ్రి పిలచుచున్నాడు, భయపడకుము ఓ చిన్న మంద. ఈనాటి దేవుని వాగ్దానపు వాక్యాన్ని చదువుకుందాము. యెషయా గ్రంథము నలభై మూడవ అధ్యాయము ఒకటవ వచనం. భయపడకుము, పేరు పెట్టి నిన్ను పిలిచి ఉన్నాను, నీవు నా సొత్తు. ప్రభునందు ప్రియమైన దేవుని ప్రజలారా, ఈ వేకువజామున దేవుడు మనకిచ్చినటువంటి లేఖన భాగమును బట్టి దేవునికి ఎంతగానో వందనాలు, స్తోత్రాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తుంటున్నాం. మీ అందరికీ శుభములు, శుభోదయం. అయితే ఈ వాక్కు యెషయా ప్రవక్త ద్వారా ఇస్రాయేల్ ప్రజల కొరకు తెలియజేసినటువంటి మాటలు. ఇస్రాయేల్ ప్రజలు అన్య దేశంలో వారు పడే బాధలను చూసి వారు మొరపెట్టగా దేవుడు వారితో మాట్లాడుతూ యాకోబు అని పిలుస్తూ ఉన్నాడు. యాకోబు, నిన్ను సృజించిన వాడగు యెహోవా, ఇశ్రాయేలు నిన్ను నిర్మించిన వాడాగు ఇలా సెలవిస్తున్నాడు. నేను నిన్ను విమోచి ఉన్న విమోచించి ఉన్నాను, భయపడకుము, పేరు పెట్టి నిన్ను పిలిచి ఉన్నాను, నీవు నా సొత్తు అని అంటున్నాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, అలనాడు ఇస్రాయేల్ ప్రజలు దేవుని యొక్క వాగ్దానాన్ని చేత పట్టుకొని వారు ఎన్ని ఇరుకులు, ఇబ్బందులు, కష్టాలైనా వారు అధిగమిస్తూ ముందుకు సాగి వెళ్ళారు. దేవుడు ఇంకా ముందు ముందు చెప్తున్నటువంటి మాటలు ఏంటంటే, మనకొచ్చే సమస్యలు ఏంటేంటియో కూడా ముందే తెలియజేస్తూ వచ్చాడు. నీవు జలములలో బడి దాటునప్పుడు నేను నీకు తోడై ఉంటాను అంటున్నాడు.
అవి నీ మీద పొర్లి పారనే పారవని అంటున్నాడు. నీవు అగ్ని అగ్ని మధ్యను నడిచినప్పుడు కాలిపోవు, జ్వాలలు నిన్ను కాల్చవు అని అంటున్నాడు. ఎందుకనగా యెహోవానగు నేను నీకు దేవుడను, ఇశ్రాయేలు పరిశుద్ధుడైన దేవుడైన నేను నిన్ను రక్షించువాడను. నీ ప్రాణరక్షణ క్రయముగా ఐగుప్తుని ఇచ్చి ఉన్నాను, నీకు బదులుగా కూషును షెబాను ఇచ్చినున్నానని దేవుడు తెలియజేస్తున్నాడు. ప్రియ నేస్తమా, ఈ వేకువజామున దేవుడు మనకిచ్చినటువంటి ఈ లేఖన భాగం యొక్క భావము, నీవు నేను ఎట్టి పరిస్థితుల్లో ఉన్నా దేవుని కొరకు దేవుని బిడ్డలమై దేవుని మార్గంలో పయనించినట్లయితే దేవుడు మనల్ని పేరు పెట్టి పిలిచి నీకేమి కాదు, నేను నీకు తోడుగా ఉన్నానని సెలవిస్తాడు. ఎన్ని ఇరుకులు ఇబ్బందులు వచ్చినా, ఆర్థిక పరిస్థితులైనా, ఉద్యోగ బాధలైనా, మరి ఎలాంటి బిజినెస్లో మీకు ఇరుకులు ఇబ్బందులు ఉన్నా, కుటుంబ సమస్యలు ఎన్ని ఎదురైనా వాటన్నిటి ఉండా దేవుడు నిన్ను మరి విడిపించే దేవుడుగా ఉన్నాడు. యెహోవానగు నేను నీకు దేవుడను, ఇశ్రాయేలు పరిశుద్ధ దేవుడని నేను నిన్ను రక్షించువాడనటువంటి వాక్కు ఈనాడు నీకు నాకు కూడా వర్తిస్తుంది. ప్రియనేస్తమా, దేవుని మాట వింటున్నామా? దేవుని యొక్క పనిలో సాగిపోతున్నామా? దేవునికి ఇష్టమై ఈ లోకంలో జీవించినట్లయితే దేవుడు నిన్ను నన్ను పేరు పెట్టి పిలిచి మనల్ని కాపాడడానికి ఆయన వాగ్దానాలు ఇస్తాడు. వాగ్దానాలు ఇచ్చేవాడు నమ్మదగినవాడు, వాగ్దానాలు నెరవేర్చే దేవుడు మనకున్నాడు. ప్రియా దేవుని ప్రజలారా, ఈ వేకువజామున దేవుని వేడుకుందాం, ప్రార్థిస్తాం, దేవుని స్తుతిద్దాం, మహిమపరుద్దాం. ఆయన నిత్యం మనకు ప్రాకారంగా ఉంటాడు. ఆయన మనల్ని నిర్మించాడు గనక ఆయన మనల్ని కాపాడే దేవుడు, మనల్ని పుట్టించాడు గనక మనల్ని మేపే దేవుడు. ఇశ్రాయేలును కాపాడువాడు కొనుకడు నిద్రపోడు అనే వాక్యము మన జీవితంలో ప్రభు నెరవేర్చునుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, మహోన్నతుడా, నీవు మాకు ఇచ్చిన రక్షణను బట్టి నీకు వేలాది వందనాలు, స్తోత్రాలు. నీ వాగ్దానాన్ని బట్టి నీకు వేలాది వందనాలు, స్తోత్రాలు. ఈ దినమంతా మమ్మల్ని కాపాడండి. వచ్చే ప్రతి కీడు అపాయం నుంచి తప్పించండి. మాకు కావలసిన ప్రతి అవసరత అక్కర్లు తీర్చి మమ్మల్ని నిలబెట్టుకోమని వందనములు స్తోత్రములు చెల్లిస్తూ యేసయ్య అతి శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్. Praise the Lord.